Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను very very tasty, yummy, healthy avocado pan cakes. దీనికోసం ముందుగా మనం అవకాడో ఫ్రూట్ని తీసుకుందాం. అవకాడో ఫ్రూట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. బ్లడ్ ప్రెషర్ని రెగ్యులేట్ చేస్తుంది. విటమిన్ సి అలాగే ఫోలేట్ అనేది లభిస్తుంది అనమాట. ఫెర్టిలిటీ బూస్టర్ అనే చెప్పచ్చు. Good for eyes, good for heart అని కూడా చెప్పచ్చు. చెప్పాలంటే పవర్ ఆఫ్ న్యూట్రిషన్స్ అని చెప్పచ్చు మన అవకాడో ఫ్రూట్ని. అలాగే నైట్ అంతా నానబెట్టినటువంటి డ్రై నట్స్ని తీసుకుంటున్నాను. లేదా సిక్స్ టు ఎయిట్ అవర్స్ బాగా నాననివ్వాలి. ఇలా నాననించడం వల్లే మనకి న్యూట్రిషన్స్ అనేటివి బాగా మన బాడీ అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. ఇక ఒక్కో డ్రై నట్కి ఒక్కో ప్రాధాన్యత ఉందండి. ఇక్కడ ఉన్నటువంటి బాదం పప్పునైతే పీల్ ఆఫ్ చేసేద్దాం.
ముఖ్యంగా
డ్రై నట్స్ నుంచి మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేటివి ఎక్కువగా లభిస్తాయి. అందువల్ల మెదడు అనేది చురుగ్గా పనిచేస్తుంది అనమాట. గుడ్ ఫర్ హార్ట్ హెల్త్, ఎందుకంటే హెల్తీ ఫ్యాట్స్ అనేటివి ఇందులో ఉంటాయి. ఇప్పుడైతే నానబెట్టినటువంటి డ్రై నట్స్ అలాగే అవకాడో ఫ్రూట్, ఓట్స్, కొంచెం జాగరి, చిటికెడు సాల్ట్, ఒక రెండు ఎగ్స్, కాచి చల్లార్చినటువంటి పాలు, వీటన్నిటిని వేసి ఫైన్గా గ్రైండ్ చేశాను. ఇప్పుడు యాడ్ చేసేది కోకో పౌడర్ అండి. ఈ కోకో పౌడర్ యాడ్ చేయడం వల్ల కోకో పౌడర్ అలాగే జాగరి పౌడర్ ఈ రెండు కలిసి ఈ ప్యాన్ కేక్స్కి ఒక మంచి చాక్లెట్ ఫ్లేవర్ అనేది తీసుకొస్తుంది. ప్యాన్ కేక్స్ చాలా యమ్మీగా ఉంటాయి. బట్ ఇదైతే ఆప్షన్, మీరు వద్దనుకుంటే కోకో పౌడర్ని పూర్తిగా స్కిప్ చేసేసేయచ్చు. ఫైనల్ ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకున్న తర్వాత ప్రీహీట్ చేసినటువంటి ప్యాన్లో నెయ్యిని వేసేసి మనం తయారు చేసుకున్నటువంటి అవకాడో మిక్సర్ని ఒక్కో స్పూన్ ఇందులో వేసి మూత పెట్టి five to ten minutes లో ఫ్లేమ్లో పెట్టి వదిలేసామనుకోండి, లోపల వరకు బాగా ఉడికి చాలా జ్యూసీగా సాఫ్ట్గా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చూసారా ఎంత ఈజీగా మనకి ఈ ప్యాన్ కేక్స్ అనేవి రెడీ అయిపోయాయి. మనం కావాలనుకుంటే వీటిల్ని దోశల్లాగా కూడా వేసేసుకోవచ్చు అనమాట. దోశలు కూడా ఇలాగే ప్యాన్కి అంటుకోకుండా చాలా యమ్మీగా తయారైపోతాయి. లో ఫ్లేమ్లో వేసుకోవడం వల్ల అడుగు మాడిపోకుండా ఉంటుంది, లోపల దాకా ఉడుకుతుంది అనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, లేటెస్ట్ నోటిఫికేషన్స్ అనేటివి మీకు అందుబాటులో ఉంటాయి. ఇలాంటి immunity Booster అలాగే brain booster అయినటువంటి ప్యాన్ కేక్స్ని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియోని ఇక్కడి వరకు చూసి నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much.